Hi friends, welcome back to my channel. మిత్రులారా, doctor BR Ambedkar open university Hyderabad అలాగే ఆంధ్రప్రదేశ్ ఈ యూనివర్సిటీలో దూర విద్యా విధానంలో జనవరి ఫిబ్రవరి 2024 సంబంధించి క్యాలెండర్ ఇయర్కి సంబంధించి డిగ్రీ మరియు పీజీలో ప్రవేశాల కోసం నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేసిన సంగతి మనందరికీ తెలిసిందే. మిత్రులారా, డాక్టర్ BR అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీకి సంబంధించి ఈ పర్మిషన్స్ ఉన్నాయా లేదా, ugc ఏం చెప్తుంది, అసలు doctor BR Ambedkar open university గురించి DEB ఏం చెప్తుంది, ఈ డీటెయిల్స్ కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని డిస్క్రిప్షన్ బాక్స్లో ఉన్న లింక్ ఓపెన్ చేసి నా ఫుల్ వీడియో చూడండి. మీకు చాలా ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. ఎందుకంటే doctor BR Ambedkar open university గురించి చాలా మందికి చాలా రకాల డౌట్స్ ఉన్నాయి. ఈ యూనివర్సిటీ తెలంగాణకు సంబంధించింది కదా, ఆంధ్రప్రదేశ్లో కూడా అడ్మిషన్స్ తీసుకోవచ్చా లేదా, ఎందుకంటే స్టేట్ బైఫర్కేషన్ వరకే దీనికి పర్మిషన్ ఉంది, ఆ తర్వాత దీని పరిస్థితి ఏంటి అనే అంశాలపైన చాలా మందికి చాలా డౌట్స్ ఉన్నాయి. ఈ డౌట్స్ అన్ని క్లారిఫికేషన్ చేస్తూ ఆల్రెడీ నా ఛానల్లో వీడియో చేశాను. ఆ వీడియో సంబంధించిన లింక్ కూడా డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చాను. కాబట్టి అవన్నీ ఒకసారి ఓపెన్ చేసి చూస్తే మీకు ఫుల్ క్లారిటీ వస్తుంది. అయితే మిత్రులారా, ఈ డాక్టర్ BR అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీలో పలు కోర్సుల్లో అంటే BA, BCom, BSc, MA, MCom, MSc, MLISc, BLISc, diploma and certificate ప్రోగ్రామ్స్లో ప్రవేశాల కోసం నోటిఫికేషన్ రిలీజ్ చేసింది. అయితే దీనికి సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ డేట్స్ మనం అబ్జర్వ్ చేస్తే, last date for registration, submission of online applications and payment of tuition fee with late fee 200 రూపాయల ఫైన్తో 31 మార్చ్ 2024 వరకు పొడిగించడం జరిగింది. ఇది అందరూ గమనించండి. బేసిక్గా అయితే ఫస్ట్ ఇచ్చిన డేట్స్ ప్రకారం మనం అబ్జర్వ్ చేస్తే ఫిబ్రవరి 29, 2024 లాస్ట్ డేట్ ఇచ్చారు. కానీ సామాన్య ప్రజలని దృష్టిలో పెట్టుకొని ఆ డేట్ని 31 మార్చ్ వరకు ఎక్స్టెండ్ చేయడం జరిగింది. కాబట్టి ఈ అవకాశాన్ని ఎవరూ మిస్ చేసుకోవద్దు. దీనికి సంబంధించిన ఫుల్ ఇన్ఫర్మేషన్ కోసం నా డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చిన లింక్ ఓపెన్ చేసి చూడండి, మీకు చాలా ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలాగే ఆ యూనివర్సిటీ వెబ్సైట్కి సంబంధించిన లింక్స్ కూడా నా డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చాను, అవి కూడా చూడండి. ఎందుకంటే చాలా మంది అప్లికేషన్ డేట్ అయిపోయిందని ఆలోచనలో ఉన్నారు. కానీ ఈ అప్లికేషన్ డేట్ పొడిగించడం జరిగింది, 31 మార్చ్ 2024 వరకు ఉంది. ఈ అవకాశాన్ని ఎవరు మిస్ కావద్దు. Don't miss this opportunity. మిత్రులారా, నేను ఫైనల్గా చెప్పేది ఏంటంటే doctor BR Ambedkar open university అనేది చాలా మంచి యూనివర్సిటీ. ఇందులో డిగ్రీ, పీజీ చేయాలనుకుంటే ఇంకా టైం ఉంది. ఆసక్తి ఉన్న వాళ్ళు వెంటనే అప్లై చేసుకోండి. 31 మార్చ్ 2024 వరకు 200 రూపాయల ఫైన్తో మనం అప్లై చేసుకునే అవకాశం ఉంది. కాబట్టి ఈ అవకాశాన్ని ఎవరూ మిస్ చేసుకోవద్దు. మిత్రులారా, మీ అందరికీ ముఖ్య గమనిక, ఈ యూనివర్సిటీకి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే మధ్యవర్తులను కానీ ఫేక్ ఫోన్ నెంబర్స్కి కాల్ చేయొద్దు. వెబ్సైట్లో ఇచ్చిన అఫీషియల్ నెంబర్లకు మాత్రమే కాల్ చేసి మీ డౌట్స్ అన్ని క్లారిఫై చేసుకోండి. అలాగే నా సలహాలు ఏమైనా కావాలనుకుంటే నా టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి.
మిత్రులారా, మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఫ్రెండ్స్, మనం గతాన్ని మార్చలేము, కానీ భవిష్యత్తుని మార్చగలం. Thanks for watching.